ఈరోజు గుబ్బాలమ్మ అమ్మవారి ప్రమాణ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరైనటువంటి గోకవరం మండల సోదరులకి, సోదరీమణులకి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా బాధ్యత తీసుకున్నటువంటి గుడి కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ట్రెజరర్ గారు, సెక్రటరీ గారు, ఇతర సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కమిటీకి ప్రత్యేకంగా నా శుభాశీస్సులు అందిస్తున్నాను. గుబ్బాల గుబ్బాలమ్మ అమ్మవారు ముఖ్యంగా మా ఇంటి ఇలవేలు, ఎందుకంటే మా గ్రామంలో కూడా గుబ్బాలమ్మ అమ్మవారు ఉన్నారు. ఇక్కడికి వస్తున్నాక ఎప్పుడు అదే జ్ఞాపకం వస్తుంది నాకు. కానీ ఎంత వైభవపేతంగా లేకపోయినా దాన్ని నేను అంతమంది పెద్దలు ఉన్నారు అక్కడ. ఒక ఎస్సీ కుర్రోడు అక్కడ పూజలు చేస్తాడు, పరిశుభ్రంగా ఉంచుతాడు, అమ్మవారికి ఎప్పుడు నిత్య నైవేద్యం పెడతాడు. అదే గొప్పతనం. వారికి మా కుటుంబానికి కూడా ఒక అవినాభావ సంబంధం. ఇక్కడ మనం తప్పట్లు కొట్టించుకోవడం ఎంత సరదాయో, బాధ్యతను స్వీకరించిన తర్వాత ఏలెత్తి చూపెట్టుకోకుండా పాలన చేయడం కూడా అంతే బాధ్యత. ముఖ్యంగా గోకవరంతో నాకు సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డ దగ్గర నుంచి చూస్తే అమ్మవారి యొక్క ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ముందుకెళ్తుంది. ఇక్కడ ఆలయమే కాకుండా ఆలయం పక్కన ఉన్నటువంటి కొట్ల నిర్మాణం, ఒక ఎసురుటు ఆదాయం అన్నీ రావడం. అయితే ఇందులో కూడా ప్రమాదం ఉంటుంది. ఆదాయం వస్తే అంతంత మాత్రంగా వస్తే ఇబ్బంది లేదు, కానీ ఎక్కువ ఆదాయం వచ్చినప్పుడు దాని మీద అందరి కళ్ళు ఉంటాయి. కలియుగం ఇది.
అయితే నేను ఇవాళ ఈ కమిటీ నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కమిటీని
శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే చైర్మన్ గా ఆచంట రాజు గారిని నెహ్రూ గారు గౌరవం.
ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి.
Thank you అండి, thank you sir.
రాజుగారు, రాజుగారు విఐపి, రాజుగారు విఐపి.
కార్యకర్త కష్టాన్ని గుర్తించి మరి కార్యకర్తకి చైర్మన్ పదవి ఇచ్చినందుకు గోకవరం గ్రామ పార్టీ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే గండ్రేటి సన్యాసరావు గారు వైస్ ప్రెసిడెంట్ గా
ఇలా
గారిని వైస్ ప్రెసిడెంట్ గా,
ఇలా ఇలా చూడండి, ఇలా చూడండి సార్. ఓకే,
సుంకర నరేంద్ర గారు వైస్ ప్రెసిడెంట్ గా, ముప్పు నాగేశ్వరరావు గారు వైస్ చైర్మన్ బీజేపీ తరఫున గారు జనసేన పార్టీ సెక్రటరీగా, ముమ్మిడివరపు నారాయణ గారు ట్రెజరర్ టీడీపీ, లాజర్ గారు సబ్ ట్రెజరర్, నేతల నరేంద్ర గారు సబ్ ట్రెజరర్, మంగళాతి భద్రరాజు గారు డైరెక్టర్, సవాకుల రాంబాబు గారు డైరెక్టర్, ఎలుగుబంటి అబ్బుల్ గారు ఎలుగుబంటి అబ్బుల్ గారు బాబు కండువాలు పక్కన జరగండి. పొట్నూరు సత్యనారాయణ గారు నరేంద్ర, పొట్నూరు సత్యనారాయణ గారు, పీతా శ్రీను గారు, వెన్ను వీరబాబు గారు, చెక్కల చిన్ని గారు, బొడ్డు రాజు గారు, రేవాడ అర్జున్ గారు గారు మామిడి సత్యనారాయణ గారు, పిల్ల సత్యనారాయణ గారు, కరపింటి వెంకటేశ్వరరావు గారు, గుబ్బల ప్రసాద్ గారు, దేవవరపు రాఘవ గారు, కర్రీ శివ గారు, యాల శేషు గారు. మరి పిలిచిన వారందరూ కూడా స్టేజ్ వద్దకు వచ్చి సాధారణ కండువా వేసుకోవాలని కోరుకుంటున్నాం. మరి అందరి పేర్లు పిలవడం జరిగింది. మరి అందరూ కూడా పక్కన యాల శేషు గారు కొంచెం కండువా వేసుకున్నాను చూడండి. బాబు పేరు పిలిచిన అందరూ.
ఈ రోజు నాకు
గొప్ప పదవి ఇచ్చినందుకు ఆ పదవికి ఏమాత్రం లోటు ఏమీ చేయకుండా నేను ఆ పదవి నాకు ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుని నేను ఏమైనా నా వంతు పెద్దల సమక్షంలో పెద్దలందరినీ అడిగి ఇక్కడ ఏ నెలకి ఏమొచ్చిందో, ఏ నెలకి ఎంత రకం వచ్చిందో అందరికీ ప్రతి నెల చెప్పి ప్రతి రూపాయి కూడా ఒక తొలిపోకుండా చూసి నా వంతు ఈ ఐదు సంవత్సరాలు కూడా కృషిగా చేస్తారని నేను గుబ్బాలమ్మ సాక్షిగా నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈ గుబ్బాలమ్మ గుడికి ఇంకా చాలా చేయవలసింది ఉన్నాయి. అవన్నీ మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఇప్పుడు అప్పుడే కాదు, మొన్న నిన్నే మీటింగ్లో అన్నారు, ఓ సంవత్సరం వరకు నా దగ్గరికి ఎవరు రాకండి బాబు, నన్ను తినేదాన్ని సంవత్సరం బయటకు అడుగుదాం, ఏమైనా అడిగి చేద్దాం. ఆయన ఆయన సహకారం కూడా మా గుడిలో ఉండాలి. ఈ ఐదు సంవత్సరాలు కూడా ఈ గుడిని బాగా ఇంకా బాగా అభివృద్ధి చేయాలన్న దృక్పథంతోనే మీ పదవికి మేము కూడా ఆశించి ఆయన కోర కోరికంటే కూడా నీకంటే ఇంకా ఉంటారా నాకు ఆప్తమిత్రుడని ఆయన నాకు ఈ పదవి ఇచ్చారు. ఆయన నేను జీవితాంతకాలం రుణపడి ఉంటాను. కానీ నాకు ఉన్నంతలో నాకు నాకు తెలిసినంత వరకు కూడా నాకున్నంత శక్తి సామర్థ్యాలు నాకు.
జ్యోతుల నెహ్రూ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరడమైంది. శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని వేదికను అలంకరించిందిగా కోరుచున్నాం. గౌరవనీయులు జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని వేదికను అలంకరించిందిగా కోరుతున్నాం. దాస తమన్నా గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రాజేంద్ర సత్యబాబు కోరుతున్నాం. కొత్తూరు సత్యబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మేకల రాంబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పిల్ల ద్వారపూడి శ్రీని గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బదిరెడ్డి బాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బీజేపీ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వెంకన్న బాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
Dhanalakshmi Ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.